డెడ్ బాడీ ఫ్రీజర్స్కి విచ్చేసినటువంటి లయన్స్ సభ్యులందరికీ కూడా నమస్సుమాంజలి. ఈ డెడ్ బాడీ ఫ్రీజర్స్ తక్కువ రోజు తక్కువ ఎక్కువ రోజులు మృతదేహాన్ని ఉంచడానికి ఉపయోగిస్తారు. దీన్ని లై లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ నుండి మనకు ఆరు వేల డెబ్బై డాలర్ల గ్రాంట్ లభించడం జరిగింది. దీనికి మూడు క్లబ్బుల వారు కూడా Lions Club of Hyderabad Serilingampally, Lions Club of Hyderabad Bhima, Lions Club of Pranahita వారు కూడా దీనికి మనకు స్పాన్సర్ చేయడం జరిగింది. అది పోను బ్యాలెన్స్ ప్రతి ఒక్క క్లబ్ వారు పద్దెనిమిది క్లబ్బుల నుండి ఒక్కొక్క క్లబ్బు ఇరవై ఐదు వేలు చొప్పున ఈ డెడ్ బాడీ ఫ్రీజర్స్ తీసుకోవడానికి ముందుకొచ్చారు. ఇది నిజంగా సేవ చేయడానికి ఇది ఒక ప్రత్యేక అందరికీ కూడా అదృష్టమని భావించాలి. ఎందుకంటే ఇవి రూరల్లో డెడ్ బాడీ ఫ్రీజర్స్ దొరకడం చాలా కష్టము. సో దీనికి సహకరించిన మనకి గ్రాంట్స్కి అన్నిటికీ సహకరించిన నాగరాజ్ సార్కి ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్క క్లబ్ కూడా దీన్ని మెయింటెనెన్స్ చక్కగా చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళ ఆపదలో ఉన్న వాళ్ళకి ఇది అందుబాటులో ఉండి ఎమ్మటే ఇచ్చేటట్టుగా సహకరించాలని చెప్పేసి అందరినీ కోరుచున్నాను. గత రెండు సంవత్సరాల క్రితం కూడా మనకి ఈ బోధన్ డివిజన్ నుండి నలభై డెడ్ బాడీ ఫ్రీజర్స్ ఇవ్వడం జరిగింది. అట్లాగే ఇప్పుడు పద్దెనిమిది డెడ్ బాడీ ఫ్రీజర్స్ ఇస్తున్నాము. నిజంగా ఇవి తీసుకోవడానికి ముందుకొచ్చిన ప్రతి ఒక్క క్లబ్ సభ్యులకి ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాను. ఎల్సీఐఎఫ్ గ్రాంట్ నుండి మనకి ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక రకంగా మనకి ఫౌండేషన్ నుండి గ్రాంట్స్ వస్తున్నాయి. మనం కట్టిన ఎంజేఎఫ్స్ రూపేణ డొనేషన్స్ ఇచ్చినవి ఈ రకంగా ఏదో ఒకటి మనం తీసుకోవడం జరుగుతుంది. సో దీనికి లయన్స్ క్లబ్లో మెంబర్స్గా ఉన్నందుకు మాకందరికీ కూడా అదృష్టంగా భావిస్తున్నాం. Thank you, thank you.
నేను ఇంతకుముందు బోధన్లో లయన్స్ క్లబ్లో సభ్యుడిగా ఉన్నాను. ఇప్పుడు హైదరాబాద్లో ఉంటున్నాను. లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్కు ఒక చారిటీ వింగ్ ఉంటుంది. ఆ చారిటీ వింగ్ పేరు లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్. వాళ్ళు ప్రజల ద్వారా విరాళాలు సేకరించి మళ్ళీ ఏదైనా గొప్ప గొప్ప ప్రాజెక్టులు చేసినప్పుడు వాటికి గ్రాంట్స్ రూపంలో డబ్బులు ఇస్తారు. సో ఇట్లాంటి కార్యక్రమంలో ఒకటి ఇంపాక్ట్ గ్రాంట్ అనేది ఉంది. దాంట్లో లయన్స్ క్లబ్స్ డొనేట్ చేసిన డబ్బులోంచి కొంత భాగాన్ని వాళ్ళు తలచుకున్న మంచి కార్యక్రమాలకు తిరిగి వాపసు ఇవ్వటానికి లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ వారు ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా ఈ సంవత్సరం సుమారుగా ఆరు వేల డాలర్లు మనం గతంలో ఇచ్చిన భాగం డొనేషన్లో ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ మనం గ్రాంట్గా తీసుకొని ఒక పద్దెనిమిది లయన్స్ క్లబ్స్కు ఈ డెడ్ బాడీ ఫ్రీజర్ బాక్సెస్ను మనం ఒక పర్మనెంట్ ప్రాజెక్ట్గా ఇవ్వటం జరుగుతుంది. ప్రతి లయన్స్ క్లబ్ ఎవరైతే ముందుకు వచ్చారో వాళ్ళు ఈ డెడ్ బాడీ ఫ్రీజర్ బాక్స్ను వాళ్ళ గ్రామంలో కానీ వాళ్ళ ప్రాంతంలో కానీ అవసరం ఉన్న వాళ్లకు వినియోగపడేలా అందజేస్తారని నమ్మకంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. లయన్స్ క్లబ్స్ పర్మనెంట్ ప్రాజెక్ట్ చేయటం ద్వారా ప్రజలకు ఎక్కువ సేవ చేయడానికి అవకాశం ఉంటుంది. అందులో భాగంగా బోధన్ లయన్స్ క్లబ్ వాళ్ళు ఆల్రెడీ అందరికీ తెలుసు అనుకుంటాను, సుమారుగా మూడు దశాబ్దాలుగా అద్భుతమైన సేవలు ఐ హాస్పిటల్ ద్వారా అందిస్తున్నారు. అలాగే మీ వెనక చూస్తున్నారనుకుంటాను, ఇది హోమ్ ఫర్ the aged. ఇది కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయింది. ఎడపల్లి ప్రాంతంలో Lions Club Bodhan, Lions Club Edapalli, ఇంకా అనేక లయన్స్ క్లబ్స్ కలిసి ఇది నిర్మించారు. ఇక్కడ కూడా సేవలు అతి త్వరలో ప్రారంభం అవబోతున్నాయి. సో ఇంత రెండు పెద్ద చాలా పెద్ద కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా కొన్ని బస్ షెల్టర్లు, కొన్ని ఇతర పర్మనెంట్ ప్రాజెక్ట్స్ ఆల్రెడీ ఈ ప్రాంతంలో ఉన్నాయి. ఇది మరొక ప్రాజెక్ట్. ప్రతి విలేజ్లో కూడా అవసరం ఉన్న వాళ్లకు ఈ డెడ్ బాడీ ఫ్రీజర్ బాక్స్ని అందించాలి అనేది మా ఉద్దేశం. ఇంకా ఫ్యూచర్లో కూడా ఇంకా గ్రాంట్స్ అవైలబిలిటీని బట్టి ఇంకా కొన్ని క్లబ్స్ కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు అందించాలని మేము కోరుతున్నాము. ఇది అందరూ సరిగా వినియోగించుకొని ప్రజలకు ఉపయోగపడేలా అతి తక్కువ కార్య ఖర్చుతో అతి తక్కువ అతి ఎక్కువ వాళ్లకు ఉపయోగపడేలా చేయాలని కోరుకుంటున్నాను.